ఈ రోజుల్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఎంత కష్టమో అందరికీ తెలుసు. అంతెందుకు, ఒక టీచర్ జాబు కొట్టాలంటే కూడా చాలా కష్టపడాలి. అలాంటిది ఈ ఊరిలో మాత్రం ఇంటింటికో టీచర్ కనిపిస్తారు. ఇక్కడ ప్రతి కుటుంబంలో ఒక ఉపాధ్యాయుడు ఉండాల్సిందే. ఇంతకీ ఆ ఊరేంటి, ఎక్కడుంది, ఈ వీడియోలో మాట్లాడుకుందాం. విద్య లేనివాడు వింత పశువు అన్నారు. ఈ సామెతను ఈ ఊరి వాళ్ళు బాగా వంట పట్టించుకున్నట్టున్నారు. అందుకనేమో ఈ గ్రామంలో దాదాపు అందరూ విద్యావంతులే. చదువుకున్న వాళ్లే కాదు, చదువు నేర్పేవాళ్లు కూడా ఇక్కడ ఎక్కువే. ఈ ఊరిలో ప్రతి కుటుంబంలో ఒక టీచర్ వృత్తి చేపట్టిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఈ గ్రామాన్ని పంతుళ్లపల్లె అని పిలుస్తుంటారు. అయితే దీని అసలు పేరు inchal. ఇది కర్ణాటకలోని belagavi జిల్లా savadatti తాలూకాలో ఉంది. ఈ ఊరిలో దాదాపు 600 మంది ఉపాధ్యాయులున్నారు. అంటే ఇక్కడుండే జనాభాలో ఇది 10%. గ్రామంలోని దాదాపు ప్రతి కుటుంబంలో ఒకరు ఉపాధ్యాయ వృత్తిని తమ జీవనోపాధిగా ఎంచుకున్నారు. ఎంచుకోవడమే కాదు, టీచర్ జాబును సాధిస్తున్నారు కూడా. అదే వీళ్ల ప్రత్యేకత. అంతమందికి టీచర్ జాబు రావడం వెనుక వాళ్ళ డెడికేషన్ ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. ఈ ఊర్లో ఇంతమంది అక్షరాస్యులు ఉండడం వెనుక ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనే సిద్ధ సంస్థాన్కు చెందిన ఆధ్యాత్మిక గురువు డాక్టర్ శివానంద భారతి స్వామీజీ. ఆయన దూరదృష్టితో చేపట్టిన చర్యలే ఇప్పుడు ఆ గ్రామంలో అంతమందిని విద్యావంతులుగా మార్చింది. 1970 దశాబ్దంలో ఆ గ్రామంలో ఒకే ఒక్క ప్రాథమిక పాఠశాల ఉండేది. అయితే ఇక్కడ వాళ్ళని ఇంకా విద్యావంతులు చేయాలనే ఆలోచనతో డాక్టర్ శివానంద భారతి మరికొందరు టీచర్లతో కలిసి ఒక విద్యా సొసైటీని స్థాపించారు. దీంతో 1984లో గ్రామీణ ఉపాధ్యాయుల శిక్షణా కేంద్రం ఏర్పడింది. ఈ కేంద్రంలో inchal గ్రామానికి చెందిన వారికి ఉచితంగా శిక్షణ, భోజన సదుపాయం కల్పించారు. 1988 నుంచి సగటున ప్రతి ఏడాది ఇంచల్కు చెందిన 20 మంది ఉపాధ్యాయులు శిక్షణ పొందేవారు. అలా ఉపాధ్యాయులు అక్కడ విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దారు. ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించేలా చేశారు. ఒక్క చదువులోనే కాదు, దేశ సేవలో కూడా ఈ ఊరి వాళ్లు ముందుంటారు. దేశ ప్రజలను విద్యావంతులు చేయడం ఎంత ముఖ్యమో దేశ రక్షణ కూడా అంతే ముఖ్యమని inchal వాసులు గుర్తించారు. దీంతో చాలా మంది యువకులు దేశ సైన్యంలో చేరేందుకు సిద్ధపడ్డారు. inchal గ్రామానికి చెందిన 300 మందికి పైగా యువకులు ప్రస్తుతం దేశ త్రివిధ దళాల్లో సేవలందిస్తున్నారు. ఇలా inchal గ్రామానికి చెందిన యువకులు, విద్యావంతులు ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ గ్రామం దేశంలోని మిగతా గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.